నేను వారాల ఆనంద్, కరీంనగర్. కవిత్వము, సినిమాలు చాలా ఆసక్తిగా ఉన్నవాడిని. ఆ క్రమంలో ఇవాళ KONDAPALLI SHESHAGIRI RAO గారి ఈ పెయింటింగ్ ఎగ్జిబిషన్కి రావడం నిజంగా ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే శేషగిరిరావు గారి పైన తీసిన డాక్యుమెంటరీ చూశాను, ఆయన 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 పై రాసినటువంటి బయోగ్రఫీ బుక్ చదివాను. ఆ డాక్యుమెంటరీ మేము కరీంనగర్ ఫిల్మ్ సొసైటీలో ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ ఫెస్టివల్ చేసి కాంపిటీషన్ పెట్టినప్పుడు ఆ డాక్యుమెంటరీకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అట్లా శేషగిరిరావు గారి జీవితం గురించి పరిచయం, తర్వాత ఆయన పెయింటింగ్స్ గురించి వింటూ చదువుతూ చూస్తూ వస్తున్నాను. అలాంటి ఇవాళ ఇక్కడ ఆర్ట్ ఎగ్జిబిషన్లో లైవ్లీగా చూడడం అనేది చాలా ఆసక్తిగా ఉంది, థ్రిల్లింగ్గా కూడా ఉంది. ఆయన వర్క్స్ని నిజంగా కాపీస్ ప్రింటింగ్లో కానీ స్క్రీన్ మీద కానీ చూ చూసిన దానికంటే లైవ్లీగా చూడడంలో ఉన్నటువంటి అనుభూతి నేను ఇవాళ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే శేషగిరిరావు గారు ఆధునికత నుంచి ప్రాచీనానికి, ప్రాచీనం నుంచి ఆధునికతకి రెండు వైపులా ప్రయాణం చేసిన వాళ్ళు. ఆయన పెయింటింగ్లో చూస్తుంటే ప్రత్యేకించి ముఖ్యంగా ప్రాచీన రామాయణ భారతాలు, శాకుంతలం మీద చేసిన పెయింటింగ్స్, దానిలో ఆయిల్ పెయింట్స్ ఉన్నాయి, వాటర్ కలర్స్ ఉన్నాయి. అసలు డిఫరెంట్ అంటే ఒక స్పెక్ట్రా, ఒక కలర్ఫుల్ స్పెక్ట్రా చూసినట్టుగా ఉంది. నిజానికి తెలంగాణ అంటేనే కళలకి సాహిత్యానికి గొప్ప మట్టి వాసనలు ఉన్న ప్రాంతం. దానిలో ఇప్పుడు పెయింటింగ్ సంబంధించి వచ్చినప్పటికీ నాకు గుర్తున్నంతవరకు పిటి రెడ్డి గారి పెయింటింగ్ చూశాను, ఆయన మీద డాక్యుమెంటరీ చేశారు, అది చూశాను. వైకుంఠం గారితో పరిచయం ఉంది, ఆయన పెయింటింగ్ చూశాను. ఆ తర్వాత చంద్ర, ఏళ్ళ లక్ష్మణ్ లాంటి వాళ్ళ వర్క్స్ కూడా చూశాను. దానిలో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒక్కొక్క పద్ధతి. ఇవాళ శేషగిరిరావు గారి పెయింటింగ్ చూస్తూ ఉంటే ప్రాచీన కాలంలో ఉన్నటువంటి ఆ శాకుంతలం పెయింటింగ్ కానివ్వండి, లేదా రామాయణ భారతాల్లోని కథలు తీసుకొని చేసినటువంటి పెయింటింగ్స్ ఫుల్ లెంగ్త్ పెద్ద అంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ పెయింటింగ్ చూసినా, లేదా చైనీస్ జపనీస్ స్టైల్లో వేసిన వర్క్స్ కూడా చాలా థ్రిల్లింగ్గా ఉన్నాయి. ఇంత గొప్ప పెయింటర్ని దగ్గరికి వెళ్ళి ఆయన పెయింటింగ్స్ని చూడడం అనేది నిజంగా ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. చాలా అద్భుతమైన అనుభవాన్ని ఇవాళ పొందాను. శేషగిరిరావు గారి వర్క్ని తను ఎంత సీరియస్గా చేశారో, ఎంత కమిట్మెంట్తో చేశారో, ఎంత కళాత్మకతోటి తన జీవితాన్ని అంకితం చేసి చేశారో, ఆ తర్వాత కూడా వారి అబ్బాయి వేణుగారు కానీ, వారి కోడలు నిహారిణి గారు కానీ, మిగతా పిల్లలంతా కూడా ఆ వర్క్స్ని సేవ్ చేసి ప్రిజర్వ్ చేసి ఇట్లా ఎగ్జిబిట్ చేసి ఆయన లైవ్లీగా ఉంచడం అనేది నిజంగా వీళ్ళ కంట్రిబ్యూషన్ కూడా తక్కువేం కాదు. ఎందుకంటే ఇవాళ ఆధునిక కాలంలో ఇంత స్పీడ్ యుగంలో అనేక విషయాలు ఇవాళ సంగతి రేపటికి మర్చిపోయే పరిస్థితి ఉన్నటువంటి స్పీడ్ యుగంలో శేషగిరి గారి పెయింటింగ్స్ ఇంత భద్రంగా సేవ్ చేసి వాటిని భిన్నమైనటువంటి మాధ్యమాల్లో, అటు ఫిల్మ్ మాధ్యమంలో, ఇటు ప్రింటింగ్లో, ఇటు ఎగ్జిబిషన్స్లో వాటన్నింటిలో ఆయన ప్రొజెక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. నిజానికి నా అభిప్రాయంలో శేషగిరిరావు గారికి నిజానికి రావాల్సినంత పేరు రాలేదేమో అని నాకు అనిపిస్తున్నది. ఆయన్ను ఇంకా తెలంగాణ ఓన్ చేసుకొని తెలంగాణ ఇంకా ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన వర్క్స్ మీద స్టడీస్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన వర్క్స్ మీద రీసెర్చ్ జరిగి అసలు ఏంటి ఆ లైన్ ఎట్లా ఉంది, కలర్ ఎట్లా వాడారు, ఆ కలరింగ్, ఆ షేడ్, ఆ orientation of the painting work అదంతా కూడా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. సీరియస్ స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రౌండ్ టు ఎర్త్ నుంచి వచ్చిన తను, వరంగల్ లాంటి ప్రాంతం నుంచి వచ్చిన తను ఇంత వర్క్ చేయడం, అట్లాగే నందలాల్ బోస్ లాంటి ఒక బెంగాలీ పెయింటర్తో పెయింటర్ దగ్గర మెంట్ మెంటర్గా తను ఉండడం, ఆయన ఆయన అట్లా శాంతినికేతన్తో ఆయనకు అనుబంధం ఉంది. ఇంత మల్టీ మల్టీ ఫేజెస్లో ఆయన వర్క్స్ చూస్తాం మనం. అలాంటి శేషగిరిరావు గారి వర్క్స్ చూడడం వల్ల చాలా ఆనందంగా ఉంది. నేను, మా అబ్బాయి అన్వేష్, మా ఆడ, మా సహచరి ఇద్దరు అందరం వచ్చి చూసాం. నిజంగా ఇన్స్పైర్డ్. Thank you.